ఎండపల్లి గ్రామం బోయపల్లి వద్ద తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు అలాగే ఆ గ్రామస్తుల్లో కొందరిపై వైసీపీ వాళ్ళు నిన్న ఓడిపోయామనే ఆక్రోశంతో రెండు వాహనాలపై దాడి చేయడం, అలాగే తెలుగుదేశం పార్టీ మద్దతుదారులపై విచక్షణారహితంగా కత్తులు, కొడవళ్ళు, రాడ్లతో దాడి చేశారు. దానికి సాక్ష్యాలతో సహా మేము ఈరోజు ఇక్కడ రాయచోటి అర్బన్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఇప్పటికి కూడా వైసీపీ నాయకులకు కానీ వైసీపీ కార్యకర్తలకు కానీ బుద్ధి రాలేదు. వాళ్ళు చేసిన పాపాలకు, అరాచకాలకు ఈ రాష్ట్రంలో చెప్పు దెబ్బతో కొట్టారు రాష్ట్ర ప్రజలు. ఇప్పుడన్నా సిగ్గు తెచ్చుకోవాలి వాళ్ళు. ఇంకనైనా ఈ దాడులు ఆపకపోతే కొత్త ప్రభుత్వంలో తప్పకుండా వీళ్ళందరూ ఊసలే లెక్క పెట్టే రోజులు దగ్గరలో ఉన్నాయని మేము తెలియజేసుకుంటున్నాం. ఈరోజు మేము ఒకటే చెప్తున్నాం, శాంతియుతంగా ఏ విధమైన ఆటంకాలు లేకుండా పోలీసులకు మేము సహకరిస్తున్నాం. అలాగే వాళ్ళు సహకరిస్తే మంచిగా ఉంటుంది. లేకుండా వాళ్ళు ముందు చేసిన విధంగానే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలపై దాడులు చేస్తే రేపు రాబోయే కాలంలో తప్పకుండా మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని తెలియజేసుకుంటున్నా.
నా ఈ దాడి
ఈరోజు దరి దాడిలో ఉసిరికాయల సిద్ధార్థ్ గౌడ్, ఆయన తల్లిగారు, వాళ్ళ సోదరుడు, అలాగే వాళ్ళ బామరిది తీవ్రంగా గాయపడడం జరిగింది. వాళ్ళని రాయచోటి ప్రభుత్వ హాస్పిటల్లో అడ్మిట్ చేశాము. ఇప్పుడు కూడా మేము ఇక్కడ డిఎస్పీ గారిని కలవడం జరిగింది. వాళ్ళ కంప్లైంట్ కూడా ఇచ్చాము. తప్పకుండా వాళ్ళు చర్యలు తీసుకుంటామని చెప్పారు. తప్పకుండా ఈ విషయంలో లోతుగా ఆలోచించి ఎవరైతే దాడికి పాల్గొన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తాం పొద్దున్నే లోపల అన్నారు. తప్పకుండా పొద్దున్న వరకు మేము వేచి చూస్తాం.
నా మీ ఎవరి మీద అనుమానాలు ఏమన్నా ఉన్నాయా?
ఎవరి మీద అనుమానాలు లేవు. మీకు ఏ విధంగా చెప్పాలో అర్థం చేసుకోవాలి మీరు కూడా.
ఎవరి మీదనైనా సుబ్బారెడ్డి చేయించింది.
ఇక్కడ ఎవరైతే ఘోరంగా పరాజయం పొందారో, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ చేతుల్లో వైసీపీ ఎంతగా చితకబారిపోయిందో మీ అందరికీ తెలుసు. కాబట్టి ఆక్రోశాలు తట్టుకోలేకుండా మందు తాగి ఈరోజు బరిదెగించి దాడులు చేస్తున్నారు. దీన్ని ప్రజలు కూడా చూస్తూ ఉన్నారు. ఇలాంటి దాడులు రాబోయే కాలంలో జరగకుండా ఉండాలని పోలీసు వారిని మేము విజ్ఞప్తి చేస్తున్నాం.